జాగ్రత్తగా ఎవరు చప్పట్లు కట్టకూడదు, వినండి. మొన్న ఒక సంఘటనలో, ఒక సందర్భంలో సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. పెద్దయినా నేను సుబ్బారెడ్డి గారు చెప్పిన మాటలు రెండే రెండు చెప్పమన్నారు వారు. వారికి వచ్చినటువంటి గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ విషయమే కార్యకర్తల మీటింగ్లో చెప్పమన్నటువంటి విషయాలు మీకు చెప్తాను. రాంబాబు ఏం చేస్తారో ఎలా చేస్తారో తెలియదు. ఎక్కడికి వెళ్ళినా ఆదరణ ఉంది, బ్రహ్మాండమైన ఆదరణ ఉంది. చిన్న చిన్న డిస్టర్బెన్స్ల వల్ల పార్టీని గట్రా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎవరు క్రియేట్ చేయొద్దు. కర్మ కాలిపోయి జరగకూడదు ఏదైనా జరిగితే, ఒకవేళ అటు నుంచి ఇటు అయితే, ఇప్పుడు దాకా మనం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఆర్ఆర్ యాక్ట్ కింద రికవరీ చేసి చేయూత కానీ అమ్మఒడి కానీ ఎవరికైతే ఈ 4 సంవత్సరాల్లో బెనిఫిషరీస్కి ఇచ్చామో అన్నీ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు దెబ్బతింది కాబట్టి అవి ఎందుకు ఉంచాలనేటువంటి ఆలోచనతో ఒక పక్క ఉంటే, ఇంకా పూర్తిగా జన్మభూమి కమిటీలు మించే విధంగా ఆ గ్రామంలోని ఏదైనా యాక్షన్ తీసుకోవాలి, పోలీసు ఇంకా అక్కర్లేదు, వాళ్ళ కార్యకర్త యాక్షన్ తీసుకునే విధంగా గ్రామాల్లో టీడీపీని మరి బలోపేతం చేసి మనల్ని పూర్తిగా అట్టడుగుని పాతీయాలం చేయడంతో రకంగా పరిణామాలు జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా వినాలి. మళ్ళీ కేవలం అరగంట మాట్లాడిన తర్వాత సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చిన్నమ్మ భర్త గారు, ఈ 3 జిల్లాల కోఆర్డినేటరు, పాత 3 జిల్లాల కోఆర్డినేటర్ గారు, ఎస్ఆర్ గార్డెన్స్ తేగాడ అనే దీంట్లో పెద్దలు అమర్నాథ్ గారు, బొడ్డేరు ప్రసాద్ గారు, ప్రీతం నాయకులు ధర్మశ్రీ గారి సమక్షంలో నువ్వేం మాట్లాడుకు, నేను చెప్పిందే విని కార్యకర్తలు చెప్పండి, నేను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి అపర భక్తుల్ని, ఆ టీటీడీ చైర్మన్ చేసిన విషయాలు నీకు చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఏం కాదు, నాకేం కాదు, మీ ఎమ్మెల్యేకి ఏం కాదు. ఇప్పుడు ఏదైనా చిన్న తేడా జరిగినా ఏమి జరిగినా జన్మభూమి కమిటీలు మించి పవర్ఫుల్ హై పవర్ కమిటీ వేసి ఆ గ్రామంలో ఏదైనా కంప్లైంట్ పోలీస్ ఇష్యూ వస్తే ఆ కమిటీయే పరిష్కారం చేసే విధంగా, చట్టాన్ని పక్కన పెట్టే విధంగా కేసు రిజిస్టర్ చేసేయాలి వైఎస్ఆర్ పార్టీ మీద అంటే ఏ టైప్ కన్నా కేసు రిజిస్టర్ చేసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కానీ గ్రామ వ్యాప్తంగా కానీ వ్యూహాలు పడుతున్నారు ఈ జనసేన టీడీపీ కూటమి. దీన్ని కార్యకర్తలు అందరూ ఏ రకంగా ఎదుర్కోవాలంటే మీరు సంసిద్ధులు కండి. జగన్మోహన్ రెడ్డికి నాకేం పోయేది కాదు, మీరందరూ కూడా ఆలోచించండి. మరి ఆ రోజు నాయకులు బాగుపడ్డారు టీడీపీ ప్రభుత్వంలో.
ఇవాళ ప్రజలు బాగుపడ్డారు. ఈ విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళండి. నిస్వార్థంగా సేవలు అందించారు. తప్పు చేయని విధంగా పార్టీ కేడర్కి ఏ రకంగా సహాయ సహకారాలు అందించాలన్నదే జగన్ రెండో విన్నింగ్లో మొట్టమొదటి తీసుకునే చర్య. తప్పనిసరిగా కార్యకర్తలందరూ కూడా ఎక్కడ ఉంచాలో ఏం చేయాలో ఇప్పుడు దాకా ప్రజల పక్షాన్ని నుంచున్నారు. భవిష్యత్తులో రేపు ఎన్నికల్లో 2024 ఏప్రిల్లో మరొక మారు వారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వారిలాగా నీరు చెట్టు అవినీతి ఈ రకంగా కాకుండా ఆర్థిక పరంగా వెనకబడినటువంటి వ్యక్తులు కానీ, సర్పంచుల అధికారాలు కానీ, ఎంపీటీసీ అధికారాలు కానీ, ఆ గ్రామంలో ఎన్నాళ్ళ నుంచో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ పార్టీలో ఉండి జెండా మోసిన ప్రతి ఒక్కరిని కూడా పక్కగా ఈ బూత్ కమిటీలు ఎలాగేస్తున్నామో, సచివాలయ కన్వీనర్లు ఎలాగేస్తున్నామో, ఈ రకంగా ఐడెంటిటీ చేసి ఆ గ్రామంలో నాయకత్వాన్ని పెట్టి తప్పనిసరిగా వారి కుటుంబాలు తీరుతెన్నులు మార్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఈ ఎన్నికల్ని ఛాలెంజ్గా తీసుకోండి. గ్రామాల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్క ఐదు సంవత్సరాల గ్యాప్కే అల్లకొల్లలు అయిపోతున్నారు. ఎట్టి పరిస్థితులు కూడా ప్రజలందరూ కూడా మన పక్క ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా మరి ధైర్యంగా ఎన్నికలకు వెళ్ళండి. ఇప్పటికైతే మనకు 60% పక్కాగా మనం ఇచ్చినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల వల్ల ఎంతో బ్రహ్మాండంగా ఉంది. ఒక పెన్షన్ తప్ప ఉన్న డబ్బులన్నీ కూడా డైరెక్ట్గా బెనిఫిషియరీ అకౌంట్లో వేస్తున్నాము. పెన్షన్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఒక కంప్లైంట్ వినపడలేదు. వాలంటీర్ ద్వారా వాలంటీర్లు కూడా ఇండైరెక్ట్గా మీరు అపాయింట్ చేసినటువంటి మన పార్టీకి సింపతైజర్సే కాబట్టి మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి. మరి ఎటువంటి అసత్య ప్రసారాలు చేయడం, మన మనోభావాలు దెబ్బతినేలాగా వాట్సాప్ గ్రూపుల్లో క్రియేట్ చేయించడం, వాళ్ళకి టికెట్ లేదు, వీళ్ళు గెలడం, వాళ్ళు గెలరట, ఇక్కడ ఇలాగట అక్కడ ఇలాగట అని చెప్పేసి రకరకాల ప్రసారాలు చేస్తారు. ప్రచారాలు ఏమీ నమ్మొద్దు. మీ నియోజకవర్గం వరకు చెప్తున్నాను, మీ నియోజకవర్గం వరకు మీ పని మీరు చేయండి, నా పని నేను చేస్తా అన్నారు. మీకు ఒకసారి అర్థమై ఉంటుంది మన పని మనం చేయడం అంటే చెప్పండి. ధర్మశ్రీ గారిని గెలిపించి పంపించమన్నారు. ఆయన పని ఏంటి చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కూర్చోబెడతామని చెప్పారు. నాతో ఇవాళ చెప్తున్నాను, మనందరూ కూడా గర్వకారణం. దయచేసి ఎవరైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్న మిత్రులు ఈ రోజుకి వచ్చి కూడా ఇప్పుడు కూడా ఈ వేదిక నుంచి కూడా మంచి హృదయంతో ఆహ్వానిస్తున్నాను. కలిసి పనిచేద్దాం. మనకు పార్టీ ముఖ్యం. ఎవరి మాటలు విని లేనిపోయిన అపోహలకు వెళ్ళకండి. అక్కడ మీరు అడ్జస్ట్ కాలేరు. అక్కడికి వెళ్ళి మీరు జూనియర్ లెక్క వస్తుంది. నిన్న కాక మొన్న వచ్చి నువ్వేటి మా దగ్గరికి అని అంటారు. ఎటు కాకుండా కంప్లీట్గా సైకలాజికల్ ఫీల్ అయిపోయి జబ్బులు జ్వరాలు వచ్చేసి హాస్పిటల్లో పడే పరిస్థితి. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. నేను కూడా కొన్ని సంఘటనలు ఈ మధ్యకాలంలో అనుభవించాను కాబట్టి వారికి కూడా ఈ సభాముఖంగా నేను ఎప్పుడు పడదల పట్టింపులు పోను, పడదల పట్టింపులు వస్తే వదలను. దయచేసి రండి, కలిసి పనిచేసుకుందాం. ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మళ్ళీ ఎటువంటి ప్రపోజల్ తేకండి. ఆయనే అభ్యర్థి, ఆయనే ఎమ్మెల్యే, ఆయనే గెలిపిస్తామని చెప్పి సభకు తెలియజేస్తూ మరి పూర్తిగా మీ అందరి సహాయ సహకారాలు ఉంటే నేను ఒక్కనే కాదు, ఎంపీపీ కాదు, వేదిక మీద పెద్దలే కాదు, మీ అందరూ కలిసి వచ్చి ఈ 40 రోజుల అహోరాత్రులు నాతో మా అందరూ కలిసి పనిచేస్తే గ్రామ గ్రామం వెళ్దాం, ఈది ఈది వెళ్దాం, వాడ వాడ వెళ్దాం, బూతు బూతు వెళ్దాం. టీడీపీ జనసేన వ్యక్తులు ఎటువంటి కుట్రలు చేసినా మీ అందరూ వెనకాల ఉంటే నేను ఎదుర్కొంటాను, నా దమ్ము నాకు ఉంది కాబట్టి మీ అందరూ కూడా పనిచేయండి. 8,000 కాదు 10,000 మెజార్టీ వచ్చింది అనేటప్పటికీ ఆశ్చర్యపోయే విధంగా నేను ఇచ్చేస్తూ, ముఖ్యంగా మా వడ్డాది గ్రామం నుంచి కూడా గతంలో కంటే 10 ఓట్లు ఎక్కువ వచ్చేలాగా నియోజకవర్గంలో రెండే రెండు ఓట్లు మెజార్టీ వచ్చినాయి గత ఎన్నికల్లో. ఫస్ట్ కొత్తకోట ఫస్ట్ మెజార్టీ వస్తే రెండో ప్లేస్ వడ్డారే హైయెస్ట్ మెజార్టీ. దాన్ని ఎక్కడ కూడా తగ్గకుండా చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి కేడరు, నాయకత్వం, ప్రజలు అన్ని వర్గాల వారితో కలుపుకొని వెళ్ళి ప్రతి ఒక్కరు నిరంతరం ఇన్ని పనులు చేశారు, ప్రజలకు కష్టాలు లేకుండా ఎన్నో కార్యక్రమాలు అందించారు. అవి కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, కష్టకాలంలో పాలు పంచుకున్నారు అనే విధంగా మరి ఎవరో ఒకటారా ఏదైనా మాట్లాడితే ఒక దొండా రాంబాబు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడికో పోతే అక్కడ అంతా పోయినట్టు కాదు. పార్టీలో ఉన్నని చెప్పి విలువ, పాముకి మెల్ల ఉందని చెప్పి దాని విలువ కిందకెళ్తే మనిషి పక్క కొట్టేస్తారు. కాబట్టి దయచేసి ఎటువంటి అపోహలు నమ్మకండి. ఎవరైనా మిత్రులు తెలుసో తెలియకో ఏదైనా అపోహలు పడినా రండి, మేము రిసీవ్ చేసుకుంటాం, ఇక్కడితో వదిలేద్దాం, ఏ గొడవలు వద్దు, పార్టీ గెలిపే జయంగా పనిచేద్దాం అని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి అటువంటి స్వార్థపూరిత వాతావరణం ఉన్న వ్యక్తులు ఎవరైనా డైవర్ట్ గా చేస్తే మాత్రం ఇమీడియట్ తిప్పి కొట్టండి మిమ్మల్ని కోరుతున్నాను. వడ్డాది నాకు, నా రాజకీయం నాకు అవసరం, మీ గ్రామాల్లో మీకు అవసరం, మీకు ఏదైనా వస్తే అక్కడికి వచ్చి నేనేం చేసేది ఉంటుంది, మిమ్మల్ని పెట్టే చేయాలి. కాబట్టి మరి దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి. తప్పనిసరిగా ఇవాళ ఏ రేషియోలు అయితే సర్పంచులు, ఎంపీటీసీలు ఇవన్నీ గెలుచుకున్నామో, రేపు పొద్దున్న ఒక ఎమ్మెల్యే అయితే నిన్ను గెలిపించి సింగిల్ హ్యాండ్తో కూర్చోబెట్టారు కదా, రేపు మంత్రి అయితే ఏ రకంగా ఉంటుందో మీరు చూతురు. కానీ బుచ్చిపేట మండలం సస్యశ్యామలం చేసి, ముఖ్యంగా అభివృద్ధి కార్యక్రమంలో సస్యశ్యామలం చేసే దమ్ముంది సీఎం గారు. పూర్తిగా వారి మీద మంచి అవగాహన ఉంది. నేను దగ్గరగా మీ అందరికన్నా దగ్గరగా జిల్లా వ్యాప్తం తిరుగుతుంటాను కాబట్టి సాక్షాత్తు సీఎం గారు చిన్నాయన సుబ్బారెడ్డి గారు అన్న మాట ఫైనల్ గా మరొకసారి రిపీట్ చేస్తున్నాను. మీ పని మీరు చేసి పంపించండి, నా పని నేను చేసి ఎయిర్పోర్ట్ తీసుకొస్తానని చెప్పి చెప్పారు. మరొకసారి మీరు అర్థం చేసుకొని ఈ రోజు నుంచి కూడా నిరంతరం ప్రజల్లో ఉంటున్నాం. ఈ పార్టీ మనకి ఇచ్చినటువంటి టాస్క్ అటువంటిది. ఇంకా మరింత ఇన్ని రోజులు కష్టపడడం, ప్రతి ఇంటికి చెమట వచ్చి కష్టపడి అన్ని పథకాలు పెట్టినప్పుడు కూడా మళ్ళీ అవన్నీ లేదా ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా, ఎక్కడైనా ఫ్రాడ్ జరిగిందా లేదా, ఇంకా అర్హత ఉండి ఉండిపోయారు లేదని చెప్పి మరి సాక్షాత్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో గడప కార్యక్రమాలు కూడా మరి ప్రతి పల్లె కూడా చుట్టుముట్ట జల్లెడ పట్టేసాం. ఇంకెక్కడ కూడా ఆల్మోస్ట్ సమస్యలు లేవు. ప్రజలందరూ నాయకులు ఎవరు వచ్చినా మీటింగులకు వస్తారు. కానీ ఈ రోజు ప్రజానీకం అంతా కూడా దగ్గరగా చూస్తున్నాము. రేపు 7వ తారీఖుని లాస్ట్ విడత చేయూత కూడా లాంచ్ అయిపోతుంది. మన మండలానికి 9 కోట్ల రూపాయలు అది కూడా వచ్చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అన్ని తాలూకా హామీలు కూడా ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యే బుచ్చిపేట మండలం నిజమైన పేదరికం పోయే విధంగా బ్రహ్మాండంగా అమలయ్యాయి. కాబట్టి ఇప్పటికే 60% పక్కా మనకు ఉంది.
ఏం పెంచినా మనం గనులం కాబట్టి అహోరాత్రులు మీ అందరూ కూడా కష్టపడవలసిందిగా మీతో పాటు నేను సైతం ఒక సామాన్య కార్యకర్తగా మీతో పాటు మా గ్రామాన్ని చూసుకుంటూ కూడా ఎక్కడ మా అవసరం ఉందనుకునేటప్పుడు డెఫినెట్గా అక్కడికి వచ్చి అన్ని కార్యక్రమాలు చేద్దాం. ఎమ్మెల్యే గారిని మీరు ఉన్న మండలాలు చూడండి, బుచ్చిపేట వరకు మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుందాం అని చెప్పి ఇవాళకి వచ్చినటువంటి బులెటిన్స్ ఏంటంటే బుచ్చిపేట ఏదో అయిపోతుందట, ఏదో డిస్టర్బెన్స్ ఉందట, ఎవరు రారట, ఏది లేదట. ఏంటి what non sense? ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగేటప్పటికి, చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగేటప్పటికి టోటల్ 3 మండలాలు కూడా సెటరేట్ అయిపోయాయి. నిన్ననే ఒక మిత్రుడు, నాకు అత్యంత మిత్రుడు చోడవరం జడ్పీటీసీ, నేను చిన్న అలిగాను, నా పార్టీ ముఖ్యం, నాకు ధర్మశ్రీ ముఖ్యం, డయాస్ మీదకి వచ్చి ఓపెన్గా చెప్పాడు. ఎక్కడ పోతారు చెప్పండి? అవన్నీ దృష్టిలో పెట్టుకోవద్దు. ఇప్పటికీ కూడా ఎవరైతే మాట్లాడాలో నేనే మాట్లాడుతున్నాను, దయచేసి మీకు స్వాగతం పలుకుతున్నాను, రండి కలిసి పనిచేద్దాం, ఏదైనా తప్పులు చేయలేనటువంటి రాజ్యాన్ని నిర్మిద్దాం ధర్మశ్రీ గారి నాయకత్వం అని చెప్పి వారిని కోరుకుంటూ, మీ అందరూ కూడా ఈ షార్ట్ పీరియడ్లో చిన్న చిన్న గ్రామాల్లో ఏమైనా ఉన్నా వారి ఆధ్వర్యంలో కూర్చోబెడతాను. వారు మా స్థాయి దాటిపోతే వారి దగ్గర, మీరు బాగున్నారు లేదు మమ్మల్ని అడిగితే మా దేవుని ఉంటే వారి దగ్గర. మరి ఈ 40 రోజులు పోల్ మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకోగలిగితే ఏ ఇంటికెళ్ళి అవినీతి లేని అభివృద్ధి బ్రహ్మాండంగా కనబడుతుంది. కాబట్టి కాళ్ళు ఎగరేసుకొని లీడర్ అన్నవాడో మన పట్ల దుష్ప్రచారం చేసాడు పక్కకు పోయినా కానీ ఓట్లు వేయడానికి బడుగు బలహీన వర్గాలు జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని కోరుడి ఆ తాలూకా పథకాలు పొందిన ప్రతి ఒక్క పౌరుడు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మహిళా సోదరీమణులు కానీ వీరందరూ కూడా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మరి ఈ కార్యక్రమం సక్సెస్ చేసి గౌరవ శాసనసభ్యుల వారిని అఖండమైనటువంటి మెజార్టీ, కల్లో ఊహించినటువంటి మెజార్టీ ఇచ్చి గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటూ.